పెద్దలు ఒక మాట అన్నారంటే ఖచ్చితంగా దాన్ని మనం తీసుకోవటం మంచిది. పెద్దలను విసుక్కోవటం అది మనకు అంత క్షేమదాయకమైంది కాదు. పెద్దల విషయంలో వాళ్ళకేమి తెలియక కాదు మనల్ని గద్దించేది. పెద్దలకు ఆలోచనలు లేక కాదు, మనంత చదువు లేక కాదు. మనకు ఒకవేళ చదువు ఉన్నా మనకు మించిన జ్ఞానం వాళ్ళ కాడ ఉంటుంది. ఆ జ్ఞానాన్ని బట్టి మనం ఎటు వెళ్తే మంచిది, ఎటు వెళ్ళకపోతే బాగుంటుందనే ఈ విషయాలన్నీ పరిగణలోనికి తీసుకొని మనం చేసే పనులను బట్టి కొన్ని సందర్భాల్లో గద్దిస్తారు. ఆ గద్దింపు మనకు విసుగ్గా ఉండకూడదు. ఏమండి, సాల్మన్ అన్న ఎంతమందికి తెలుసు? గట్టి స్తోత్రం చెప్పండి తెలిసిన వాళ్ళు. ఆ మధ్యకాలంలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చక్కగా పరిచర్య విషయంలో గ్రీన్ మ్యాట్లు ఉంటాయి కదండి, గ్రీన్ మ్యాట్లు తీసుకుని వెళ్తూ ఉన్నారంట. గ్రీన్ మ్యాట్లు తీసుకుని వెళ్తూ ఉండే క్రమంలో ప్రయాణంలో ఒక గ్రీన్ మ్యాట్ జారి ఎక్కడో వాళ్ళ దగ్గర నుంచి పడిపోయి తొలగిపోయిందంట. వీళ్ళు చూసుకోలేదు, హడావుడిగా అక్కడికి వెళ్ళంగానే ఆ దైవజనుడు అడిగాడంట, సాల్మాన్ అన్న వాళ్ళ ఆత్మీయ నాయకుడు, సాల్మాన్ ఇంకో మ్యాట్ ఏది అంటే వెంటనే చూసుకొని 1 2 3 అన్నా ఎక్కడో పడిపోయిందిలే అన్నా, ఇంకోటి కొనుక్కుందాంలే అన్నాడు. ఏమండి, ఏమన్నాడు మీ నోటితో చెప్పండి? ఎక్కడో పడిపోయిందిలే అన్నా, ఇంకోటి కొనుక్కుందాంలే అన్నాడు. ఈ మాత్రం సందేహించక అక్కడ ఉన్నవాడు ఉండగానే ఒక్కసారికి చేయి తీసుకొని చంపకి చెల్లుమని కొట్టాడంట. కొట్టటం కొట్టటం అట్లా పెట్టుకొని చూస్తున్నాడు. ప్రశ్న నీదే, ఆన్సర్ కూడా నీదేనా? పోయింది అన్నా, ఎక్కడో పోయిందన్నా, పోయిందన్నా, తప్పైపోయిందన్నా, చూసుకోలేకపోయానన్నా, అది ఆ తప్పు నాదేనన్నా, ఒక్కోసారి జరగదన్నా, ఒకసారి వెళ్ళి వస్తానన్నా, నేను వెళ్ళి మరలా పరిశీలిస్తానన్నా, దారిలో ఏమైనా కనపడిద్దేమో పోయి తీసుకొని వస్తానన్నా అని అనాలి, అంతేగా? ఏమండి, అంతేనా అనాల్సింది? పోతే పోనీలేన్నా ఇంకోటి కొనుక్కుందాంలే అనగానే పోతే పోనీ అనేది డైలాగు నీది కాదు, నాది. పోయింది అనగానే అన్న పోయిందా అనాలి, సరే పోతే పోనీలే సాల్మాన్ ఇంకోటి కొనుక్కుందాంలే, నువ్వు కంగారు పడబాక అనేది నాది. పోతే పోనీలే అన్నా అన్నది నీదే, ఇంకోటి కొనుక్కుందాం అన్నది కూడా నీదేనా? ప్రశ్న జవాబు రెండు నీదేనా అని ఒక్కటి బీకాడు అంటండి. ఏమన్నా ఒక మాట అంటే వేరే ఉద్దేశం కాదు, ఒకవేళ అలాంటి పరిస్థితిలో మనం ఉంటే ఏమండి ఇట్లా ఉంటామో, లేకపోతే రెండు కుడి చెంప మీద కొడితే ఎడం చెంప మీద చూపి మన యేసు ప్రభు నినాదం వచ్చిద్దో, లేకపోతే రెండు దవడ పుల్లు గదిలేటట్టు అటు ఇటు వాయిస్తాము. స్తోత్రం. ఏం పాస్టరు, భలే పాస్టరేనే, పోయింది కొనుక్కుంటాంగా, కొట్టాడేంది అని అంటాం మనం. ఏమండి మీరు చెప్పరేందని నోరు తెరిచి, కొట్టాడంటేనే నోరు తెరిచారు. కొట్టాడు, దెబ్బ తిని కూడా మౌనంగా సైలెంట్గా ఉంటే తర్వాత చెప్పాడు ఇది ఇది అంటే సరేనన్నా, సరే ఏం బాధపడబాకలే, ఇంకోటి కొనుక్కుందాం. ఎందుకు నేను ఈ మాట మీతో చెప్పానంటే ప్రియులారా, పెద్దలైన వారు మనల్ని గద్దిస్తారు. ముందు ప్రభు గద్దిస్తాడు, రెండోది పెద్దలైన వారు కూడా గద్దించినప్పుడు దాని విషయంలో మనం విసుక్కోకూడదు.